హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక ఈరోజు అయితే మార్నింగ్ లేచేసి ఇక వంట పని అయితే స్టార్ట్ చేసిన. ప్రసాదాలు చేయాలి కదా దేవుడికి ఎక్కనికి. ఇక ఒక పక్క అయితే పాలు మరిగేసినాయి, ఇంకో పక్క ఏమో వడపప్పు కోసం పప్పు అయితే నానబెట్టుకున్నా. ఇక ఇంకో పక్క ఏమో హల్వా కోసం రెడీ చేసుకున్నా. ఇక నా హల్వా కూడా అయిపోయింది. నిన్న నైటే రవ్వ వేయించి పెట్టేసుకున్నా నెయ్యిలా. ఇక మార్నింగ్ లేచి ఈజీగా ఉంటుంది అనేసి ఇక హల్వా కూడా అయిపోయింది. ఇంకా ఒక పక్క అయితే గారెలు వేస్తున్నాను. గారెల పిండి కూడా అత్తమ్మ నిన్న నైటే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసినుండే. ఇక గారెలు కూడా వేసేస్తున్నా. ఇంకో పక్క అయితే అత్తమ్మ డికాషన్ పెట్టింది మా మామయ్య కోసం చాయ్కి. ఇక నా వంటలన్నీ అయిపోయినాయి, ప్రసాదాలు. ఇక ఇదైతే మామిడికాయ పులిహోర చేసినుండే, ఫస్ట్ టైం చేసిన మామిడికాయ పులిహోర. ఇంకా వేడివేడిగా గారెలు, ఇంకా పానకం. ఈ పానకం అయితే నేను ఫస్ట్ టైం చేసిన, ఇప్పటివరకు అయితే ఎప్పుడు చేయలేదు నా లైఫ్లో అయితే. ఇదే ఫస్ట్ టైం, ఈ ఇయరే ఫస్ట్ టైం కూడా. ఇక ఇక్కడ హల్వా కూడా మంచిగా అయింది అనుకుంటున్నా. ఇక ఇక్కడైతే వడపప్పు అయితే కలిపి పెట్టేసిన నైవేద్యం కోసం దేవుడికి. ఇక అట్లనే కొంచెం చలివిడి అయితే చేసిన, దేవుడికి ఎక్కియాలంటే ఈరోజు. సో కొంచెం అంత బియ్యం నానబెట్టి ఇక చేసేసిన. ఇక ఇవే మా దేవుడికి ఎక్కించే ప్రసాదాలు ఈ రోజుకి. నా వల్ల అయితే అయినని చేసిన. ఇక ఇక్కడ అమ్మ అయితే ఇక్కడ దేవుడి రూమ్ సాఫ్ చేసి ఇక పువ్వులు అవి పెడుతుంది. ఇక నా ప్రసాదాలు అయిపోయినాయి కదా. ఇక ఇక్కడైతే వీళ్ళిద్దరైతే రిలాక్స్ అవుతారు. ఇంట్లో మొగోళ్ళకైతే ఏ పని ఉండదు కదా, లేవడము, రెడీ అవ్వడము, కూర్చోవడము. ఇక ఇక్కడ టీవీలో అయితే రాముల వారి కళ్యాణం చూస్తున్నాము. ఇక ఈ లోపల నేనైతే రూమ్లోకి వచ్చి రెడీ అయిపోయినా గుడికి పోదాంలే అని. ఇక మేము పోయి వచ్చినాక అత్తమ్మ పోతుందంట. ఇక సరేలే అని ఇక నేనైతే రెడీ అయిపోయినా. ఇక మా మామయ్య అయితే లేడు, షాప్కి వెళ్ళిపోయిండు పని ఉందని. ఇక ఇక్కడైతే అంతా అయిపోయింది, హారతి ఇచ్చేసినాము. ఇక గుడికి వెళ్ళాలి. ఇక ఇక్కడ మా ఆయన అయితే ఎంత సతాయిస్తాడంటే, ఎండగా ఉంది కదా కావాలనే నడుచుకుంటా పోదాము నడుచుకుంటా పోదాము అని సతాయిస్తుండు. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాము. అమ్మ ఎండ అయితే ఎంత దారుణం ఉందంటే, మొన్నటిదాకా కొంచెం బెటర్ ఉండే, ఇక మళ్ళా నిన్న మొన్నటి నుంచి అయితే స్టార్ట్ అయినాయి ఎండలు. ఇక మేమైతే గుడికి వచ్చేసినాము. ఇక ఎప్పటిలానే గుడిలో జనాలు అయితే ఫుల్ ఉన్నారు. నార్మల్ టైంలో అయితే ఖాళీ ఉంటుంది గుడి మొత్తము. ఇక పండగలు అంటే ఇక అందరు వస్తారు కదా, ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది అందరికీ. ఇక ఇక్కడ రాముల వారిని అయితే మంచిగా అలంకారం చేశారు, సీతాదేవి రాముల వారిని. గుడి కూడా చిన్నదే కానీ మంచిగా ఉంటుంది గుడి మటుకు. నేనైతే సెకండ్ టైం గుడికి రావడం. ఇక బయటకు వచ్చేసి ఇక పులిహోర ఇస్తుంటే ప్రసాదం తీసుకొని ఒక కప్ అక్కడే తినేసినాం నేను మా ఆయన. ఇంకో కప్ ఏమో ఇంటికి తీసుకొచ్చినాం, ప్రసాదం కదా అందరు తింటారు అన్నట్టుగా. మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసినాము. టైం అయితే 1:30 అయిపోతుంది. ఇక మార్నింగ్ కూడా ఏం తినలేకుండే, ఇక తొందరగానే లంచ్ చేస్తున్నా. ఇక కొంచెం పులిహోర, గారెలు, ఇంకా అత్తమ్మ మొన్న చేసిన చింతకాయ తొక్కు వేసుకుని ఉండే గారెలకి మంచిగా ఉంటుందని ఇంకా కొంచెం హల్వా వేసుకున్నా. ఇక తినేస్తున్నా. అత్తమ్మేమో గుడికి వెళ్ళింది కళ్యాణం దగ్గరికి, ఇక అక్కడే తినేసి వస్తా అంది. ఇక మా అమ్మాయి కూడా బయటనే తినేసి వస్తా అన్నాడు. ఇక నేను మా ఆయననే. ఇక మా ప్రణయ్కి అయితే పులిహోర అంటే చాలా ఇష్టం కదా, ఇక వాడికైతే తినిపించేసిన, ఆడుకుంటుండు.
ఆదిత్యస్య భవతో శ్రీమేకృతదే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంథ.